ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాస ఫలితాలు చూద్దామండి. మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే 8వ తారీఖు నుంచి కూడా కుజుని వక్రగతి మొదలవుతుందన్నమాట. కాబట్టి ఒక రకంగా కొంత రిలీఫ్ ఇస్తుంది అని చెప్పుకోవచ్చు, కానీ ఇది కొన్ని రకాల ఇబ్బందుల్ని కూడా ఇస్తుంది అని గమనించాలి. ముఖ్యంగా ఆరోగ్యం గురించి మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం అనేది చాలా చాలా అవసరం అండి. ఆరోగ్యం గురించి ఆల్రెడీ ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా కొంచెం ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. ఆల్రెడీ కొంచెం డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఇది. రెండో విషయం ఏంటంటే ఆర్థికంగా కూడా రుణాలు తీసుకోవడం అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అయితే ఈ రుణాలు పాజిటివా నెగిటివా అనే కంటే కూడా లాంగ్ స్టాండింగ్గా ఈఎంఐస్ అవి కట్టుకోవాల్సిన పరిస్థితులు ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు మూడో విషయం ఏంటంటే కోర్టు సంబంధమైన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీవి పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆన్సరబుల్ సిట్యుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి, పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. అందుకని ఈ మూడు విషయాల మీద ఈ మాసం అంతా కూడా నడుస్తూ ఉంటుంది మేషరాశి వారికి. కాబట్టి మెయిన్గా ఇక్కడ ఈ విషయాలతో పాటుగా మిగతా ఉద్యోగ వ్యాపారస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది అనే దాన్ని కూడా మనం గమనిద్దాం. ఇక్కడ మనం గనక సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకున్నాము అని అంటే సంతానానికి వారి యొక్క చదువు పరంగా కానీ, వారి యొక్క సెటిల్మెంట్ పరంగా కానీ వాళ్ళకి చేంజెస్ 16వ తారీఖు నుంచి కనపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే 16వ తారీఖు నుంచి విద్యార్థులకి ఎవరైతే ఉంటారో లేకపోతే మీ సంతానం ఎవరైతే ఉంటారో వారికి కొంత అభివృద్ధి అనేది కనపడుతూ ఉంటుంది, కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి దీన్ని మనం పాజిటివ్గా తీసుకోవచ్చు. బట్ 16వ తారీఖు వరకు మాత్రం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ వీరు కనుక ఏదైనా ప్రయాణాలకి సంబంధించి కూడా, అంటే బయటికి వెళ్ళి ఏదైనా ప్రయాణాలు చేద్దాము లేకపోతే ఎడ్యుకేషన్ కోసం వెళ్దాము అనుకున్నా కూడా అలాంటివన్నీ కూడా వీళ్ళకి కొంత ఆలస్యం అవటం, పోస్ట్పోన్ అవటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఉంటారు కదా, ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే షేర్ మార్కెట్స్లో పెట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా 16వ తారీఖు వరకు వెయిట్ చేస్తే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ ఇక్కడున్న ట్రాన్సిట్ ఏదైతే ఉందో, గోచారం ఏదైతే ఉందో ఇది కొంత అనుకూలంగా మాత్రం లేదు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం జాగ్రత్తగా చేయండి, ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అన్నాం కదా అని 16వ తారీఖును చేయకండి, మీ జాతకం కూడా చూసుకొని దాని తర్వాత చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఇంక ఇక్కడ మనం కనుక గమనించామంటే 29వ తారీఖు నుంచి మకరం నుంచి కుంభంలోకి వెళ్ళబోతున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ ఏమవుతుంటుందంటే ఉద్యోగస్తులకి అనుకూలత రాబోతుంది. ఎటువంటి అనుకూలత?
ఆర్థికపరమైన అనుకూలత. కాబట్టి మెయిన్గా ఈ రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కెరియర్ పరంగా కొంత అనుకూలత ఉండటము, అలాగే వ్యాపారస్తులకి కూడా అనుకూలత ఉండటము, మార్పులు ఉండటము, ఆర్థికంగా అనుకూలత ఉండటము, ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఈ మాసం అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మెయిన్గా మనం గనక చూసుకున్నాము అని అంటే కొంచెం మనకి మామూలుగా సీనియర్ సిటిజన్స్ ఉంటూ ఉంటారు కదా, సీనియర్ సిటిజన్స్ పరిస్థితి కనుక మనం గమనిస్తే సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. ఇక్కడ కుజుని వక్రగతి కొంత ఇబ్బందిని తగ్గిస్తుంది అని అనుకుంటూ అది ఇంకా మనకి ఇంకా కొత్త రకమైన ఇబ్బందుల్ని పెంచుతుంది అని మనం చెప్పుకోవటం కనపడుతోంది. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? కుజ సంబంధంగా ఉండే స్తోత్రాలు చదువుకుంటూ ఉండటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వీరికి మంచి రిజల్ట్స్ని ఇస్తుందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి పూజలు, హోమాలు చేసుకోవటము, అలాగే మెయిన్గా కందులు దానం ఇవ్వటము, ఇలాంటివి చేయటం వలన మేషరాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.